అందరికీ నమస్కారం.
Volume, volume.
జై భవానీ. శరన్నవరాత్రి ఉత్సవాలు ఇంద్రకీలాద్రి పైన ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ఇప్పటి వరకు లక్షలాది వచ్చి దర్శనం చేసుకుంటూ, అమ్మవారిని దర్శనం చేసుకుంటూ, అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటూ వెళ్తున్నారు. ఒక కీలకమైన ఘట్టానికి మనం ఇప్పుడు చేరుకున్నాము. రేపు ఏదైతే మూల నక్షత్రం రేపు రాబోతా ఉందో దానికి తగ్గట్టుగా ప్రిపరేషన్ గురించి, అలాగే మీడియా మిత్రుల ద్వారా వచ్చే భక్తాదులకి, అలాగే VIPsకి వెళ్ళాల్సిన ఇన్ఫర్మేషన్ గురించి ఈరోజు చెప్పడం జరుగుతుంది. దయచేసి మీడియా మిత్రులందరూ ఈ విషయంలో డీటెయిల్స్ని పబ్లిక్ చేరవాలని కోరుకుంటూ, ఇప్పటి వరకు మనం చూసుకుంటే మన కాత్యాయని అమ్మవారి దర్శనం నుంచి ప్రతిరోజు 1,00,000 దాటి వస్తున్నారు. ఎంత భక్తులు వచ్చినా కూడా వాళ్ళకి కావాల్సినంత ఏర్పాట్లు, ముఖ్యంగా క్యూ లైన్స్, అలాగే బేసిక్ ఫెసిలిటీస్, ఇన్ఫర్మేషన్ అవన్నీ ఎప్పటికప్పుడు ఇస్తూ పోలీస్ యంత్రాంగం, అలాగే జిల్లా యంత్రాంగం, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్, టెంపుల్ EO గారితో పాటు సో కంటిన్యూస్గా పనిలో ఉంటూ ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటూ ఇంప్రూవ్ చేయడం జరిగింది. ఇప్పటివరకు చూసుకుంటే ఈ రోజుకి 83,000 మంది వచ్చి దర్శనం చేసుకుంటూ వెళ్ళారు. అలాగే ఈ రోజు ఇంకా హోల్డింగ్ ఏరియాలు కూడా వాడాము. ఇంకా 80,000 మంది కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు 1.5 లక్షలు దాటే అవకాశం ఉంది, సండే కాబట్టి. అలాగే రేపు మూల నక్షత్రం కాబట్టి పోలీస్ సిబ్బంది నుంచి, పోలీస్ సైడ్ నుంచి, అలాగే ఎండోమెంట్ సైడ్ నుంచి ఏమేమి ఏర్పాట్లు చేశామనేది గౌరవ CP గారు అలాగే EO గారు చెప్తారు. ముఖ్యంగా దర్శనం వరకు ఈ రోజు నైట్, ముఖ్యంగా ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్, దయచేసి అందరూ వినాలి. నైట్ 9 గంటలకి వినాయక గుడి నుంచి, అలాగే కొమ్మిరిపాలెం గుడి నుంచి ఈ రోజు చండీ అవతారాన్ని చూడడానికి వస్తున్న భక్తులకి లాస్ట్ టైం అది క్లోజ్ చేయడం జరుగుతుంది అక్కడ 9 PMకి. తర్వాత నెక్స్ట్ రేపటికి సరస్వతి అమ్మవారి దర్శనానికి 11 గంటలకి క్యూ లైన్ ఓపెన్ చేయడం జరుగుతుంది ఎంట్రీ పాయింట్లో. సో ఆ 11 గంటల తర్వాత వచ్చే వాళ్ళందరూ సరస్వతి అమ్మవారిని చూడే అవకాశం ఉంటుంది. ఈ 9 గంటల వరకు వచ్చే వాళ్ళు చండీ అమ్మవారిని చూడడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా చండీ అమ్మవారిని చూడాలనుకుంటే ఈ 9 గంటలకు ముందే వచ్చి క్యూ లైన్లో వచ్చేయాలి. ఇది దయచేసి మీడియా మిత్రుల ద్వారా అందరికీ వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే రేపు ఒక మూల నక్షత్రం ఉంది కాబట్టి రేపు VIP protocol దర్శనాలు అయితే ఉన్నాయో ఇవన్నీ రద్దు చేయబడతాయి. కేవలం సామాన్య భక్తులు మాత్రమే దర్శనానికి అలౌ చేయడం జరుగుతుంది. ఇది కూడా మీడియా మిత్రుల ద్వారా దయచేసి అందరూ అందరికీ వెళ్ళాలి. అలాగే మీకు తెలిసే ఉంది, కృష్ణా నదిలో అలాగే ప్రకాశం బ్యారేజ్లో సెకండ్ వార్నింగ్ కూడా అలర్ట్ చేయడం జరిగింది. 7 లక్షల క్యూసెక్స్ వాటర్ కూడా రేపటికి చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి అక్కడ కావాల్సిన ఏర్పాట్లు, ముఖ్యంగా స్నానం జల్లు, అలాగే ప్రికాషన్స్, బందోబస్తు ఇవన్నీ కూడా చాలా చక్కగా పెట్టి ఎప్పటికప్పుడు అనౌన్స్మెంట్ చేసి భక్తాదులకి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మీ సైడ్ నుంచి మీడియా మిత్రుల ద్వారా రిక్వెస్ట్ ఏంటంటే, వచ్చే భక్తాదులకి దయచేసి మీ మీడియా ద్వారా క్లియర్గా వెళ్ళాలి. వరద ఉధృతి ఎక్కువ ఉండడం వల్ల స్నానంకి వెళ్ళినప్పుడు దయచేసి ఆ నదిలో దిగడం కానీ, అక్కడ నీళ్ళలో నీళ్లు తీసుకోవడం కానీ, అక్కడ దిగి వస్తామని సాహసాలు చేయొద్దని దయచేసి మీ సైడ్ నుంచి కూడా క్లియర్గా వెళ్ళాలి. ఎందుకంటే అమ్మవారిని దర్శించడానికి ఎన్నో ఎన్నో రోజులు.
నమస్కారం. ముఖ్యంగా ఎన్నడూ లేని విధంగా
ఈ ఉత్సవాలకి భక్తులు విచ్చేస్తున్నారు. ఎందుకంటే లాస్ట్ టైం చూసాము, ఏ రోజు కూడా మూలా నక్షత్రం రోజు, అదేవిధంగా దసరా రోజును పక్కనిచ్చి మిగతా రోజుల్లో 70,000 నుంచి 80,000 మంది వరకే లాస్ట్ శరన్నవరాత్రి ఉత్సవాలు చూసాం. అయితే ఈసారి అనూహ్యంగా భక్తుల రద్దీ పెరిగింది. సో దీనికి పలు కారణాలు ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు. ఒకవైపున విజయవాడ ఉత్సవం అనుకోవచ్చు, లేదంటే స్త్రీ శక్తి వల్ల మహిళలు తండోపతండాలుగా రావడం కావచ్చు. మొన్న కాత్యాయని అమ్మవారి ఉత్సవం రోజున దాదాపు 1.48 ల్యాక్స్ భక్తులు రావడం జరిగింది. ఆ వెరీ నెక్స్ట్ డే 1.3 ల్యాక్స్ రావడం జరిగింది. నిన్న 1.2 ల్యాక్స్ రావడం జరిగింది. ఈరోజు ఇప్పటికే 83,000 మంది రావడం జరిగింది. వాస్తవానికి మూలా నక్షత్రం ముందు రోజున పెద్ద రద్దీ ఉండదు. బట్ ఈసారి అనూహ్యంగా ఈరోజు మార్నింగే హోల్డింగ్ ఏరియాలో రాత్రి 1 ఓ క్లాక్ నుంచి హోల్డింగ్ ఏరియా ఫిల్ కావడం స్టార్ట్ అయింది. ఈరోజు టోటల్ ఉన్న 36 కంపార్ట్మెంట్స్ కూడా ఈరోజు ఫిల్ కావడం జరిగింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ చేస్తున్నాం. ముఖ్యంగా ఏపీఎస్పీ ప్లటూన్స్ 10 ప్లటూన్స్ మన గౌరవ డీజీపీ గారు పంపించడం జరిగింది. అదేవిధంగా ఆక్టోపస్ యూనిట్స్ ఉన్నాయి. దాదాపు 1000 మంది సిబ్బందితో దాదాపు 200 రోడ్ పార్టీస్ తయారు చేస్తున్నాము. వాస్తవానికి ఈరోజు 8 నుంచి ఈ 200 రోడ్ పార్టీస్ రంగంలో దిగుతాయి. ఎటువంటి ఇబ్బంది లేకుండా. అయితే నేను గమనించింది ఏంటంటే హోల్డింగ్ ఏరియాలో కాస్త ప్రజలు కూడా, కాస్త భక్తులు కూడా కాస్త సహనంతో ఉండి కూర్చుంటే బాగుంటుంది. ఎందుకంటే హోల్డింగ్ ఏరియా స్ట్రెంత్ 200 ఉంటే మేము 100 మంది పంపించినా కూడా 100 మంది కూడా ఆ ఎంట్రీ పాయింట్ దగ్గర హ్యాంగ్ అవుతున్నారు. సో దానివల్ల కొంత ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి భక్తులందరూ గమనించి ఎటువంటి అందరికీ బ్రహ్మాండమైన దర్శనం జరుగుతుంది. కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు ఉన్నాయి, క్యూ లైన్స్ ఉన్నాయి, జిల్లా అడ్మినిస్ట్రేషన్ బిస్కెట్స్ ఇస్తా ఉన్నారు, పాలు ఇస్తున్నారు, వాటర్ ఇస్తున్నారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా వస్తున్నారు. తర్వాత విఐపీలు తాకిడి కూడా మీరు చూస్తే విఐపీలు కూడా రోజు మేము జారీ చేస్తున్న టికెట్స్ కేవలం 2500 నుంచి 3000 వరకే ఉన్నాయి. సో అంతకంటే ఎక్కువ జారీ చేయట్లేదు. 1.48 ల్యాక్స్ ఉన్నప్పుడు జస్ట్ 2% విఐపీస్ అనేది పెద్ద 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 విఐపి తాకిడి కూడా అలౌ చేస్తున్నట్టు కాదు. సో దయచేసి అర్థం చేసుకోగలరు భక్తులు. ఈ రోజు చూస్తే ఈ రోజు మార్నింగ్ 3 అవర్స్లో దర్శనం అయింది. సో నార్మల్ డేస్లో 1 hour, 1.5 అవర్లో దర్శనం అయ్యేలాగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. భక్తులు సహకరిస్తే మాకు, ఎందుకంటే చాలా అత్యంత సమన్వయంతో అన్ని శాఖలు కలిసి పనిచేస్తున్న సందర్భాన సో మీ ఆశీస్సులు కూడా, భక్తుల ఆశీస్సులు కూడా జిల్లా యంత్రాంగానికి, పోలీస్ యంత్రాంగానికి అవసరం. సో మేము సేవలు అందించడంలో ఎటువంటి తాత్సారం ఉండదు. సో చాలా భక్తి శ్రద్ధలతో అన్ని శాఖలు సమన్వయంతో కలిసి పనిచేస్తున్నాయి. అందరూ సహకరించగలరని నేను కోరుకున్నాను.
మనకు ఇప్పటి వరకు గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా మన గౌరవ సిపి గారు, మా ఎండోమెంట్ కమిషనర్ గారు, గౌరవ ఎండోమెంట్ మంత్రివర్యులు, మా పై అధికారులందరి యొక్క సహకారంతో నవరాత్రి ఉత్సవాలు దిగ్విజయంగా ఆనందోత్సాహాలతో భక్తి శ్రద్ధలతో ఈ రోజు వరకు నడుపుతున్నాము. ఇక మీదట కూడా ఇలాగే ఇంతే ఉత్సాహంతో అందరం కూడా పాల్గొని ఈ యొక్క శరన్నవరాత్రి వేడుకలో కంప్లీషన్ అయ్యేదాకా ఇదే పట్టుదల ఉంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. రేపు కొన్ని మూల నక్షత్రం శ్రీ సరస్వతి అలంకారం వల్ల దాదాపు 2 లక్షల పైచిలుకు భక్తులు వస్తున్నారని చెప్పేసి అంచనాను వేసుకుంటే రేపు కొన్ని రెస్ట్రిక్షన్స్ తీసుకుంటున్నాము. ముఖ్యంగా పూజలకు వచ్చే భక్తులు కుంకుమార్చన కావచ్చు, చండీ హోమం కావచ్చు, ఖడ్గమాల సేవ కావచ్చు, శ్రీచక్ర నవార్చన దగ్గర దగ్గర 275 మంది వస్తారు. వారికి డిఫరెంట్ డిఫరెంట్ సమయంలో ఆ యొక్క పూజలు జరుగుతాయి. కాబట్టి ఏవైతే మేము రెండు ప్లేసెస్ చెప్పామో, భవానీ ఘాట్ మరియు గాంధీ హై స్కూల్ దగ్గర నుంచి మాత్రమే వారు టెంపుల్ వారు మేము ఏవైతే ఏర్పాటు చేసిన వెహికల్లో మాత్రమే రావాలి. అది కూడా 7 గంటల నుంచి 8 గంటల లోపు వారు దేవాలయానికి చేరుకోవాలి. 8 గంటలైతే తర్వాత అయితే వాళ్ళ ఓన్ వెహికల్ కూడా అలో చేయరు. టోల్ గేట్ నుంచి ఒక అరగంట వరకు వారికి టైం స్లాట్ ఇవ్వడం, 8:30 వరకైనా మేము వారికి అవకాశం ఇస్తాము. అటు తర్వాత వచ్చినా కానీ దయచేసి వారిని మేము అలో చేయబడదని చెప్పేసి మీ ద్వారా తెలియజేయడం అనేది జరుగుతుంది. రెండోది, ఇప్పటి వరకు ఎక్కడ కూడా అన్నప్రసాద వితరణలో ఎక్కడ ప్రాబ్లం లేకుండా ఎంతమంది భక్తులు వచ్చినా అందరికీ కూడా అన్నప్రసాద వితరణ అనేది చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు దాదాపు మనకు పర్ డే యావరేజ్న 20 లక్షల మంది భక్తులు వస్తున్నారు. ఇప్పటి వరకు ఈ రోజు వరకు 1,25,000 మంది భక్తుల వరకు మనం అన్నప్రసాద వితరణ అనేది జరిగింది. లడ్డు ప్రసాదం విషయంలో కూడా ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా వచ్చే భక్తులకు ఎన్ని లడ్డులు అవసరమైన అన్ని లడ్లు మనం విక్రయించేటట్టు కూడా మనము అన్ని కౌంటర్లలో ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. సో రేపటికి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన శరన్నవరాత్రి వేడుకల్లో అమ్మవారిని దర్శించుకోవడానికి రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషంగా ఉండాలని ప్రతి సంవత్సరం సాంప్రదాయబద్ధంగా పట్టు వస్త్రాలు సమర్పించడానికి 3:30 నుంచి 4:30 గంటల మధ్యలో రావడం అనేది జరుగుతుంది. అది కంటిన్యూషన్ గా మనకు మీరందరూ కూడా లైవ్ లో ఉంటారు కాబట్టి ఇక్కడ వచ్చిన భక్తులతో కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏర్పాట్ల గురించి కూడా ఆరా తీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటి వరకు ఎక్కడ ఎటువంటి చిన్న చిన్న ఇష్యూస్ తప్ప ఏర్పాట్ల విషయంలో, సౌకర్యాల విషయంలో ఎక్కడ కూడా లోటుపాటు లేకుండా వచ్చే భక్తులందరినీ కూడా ఎంత తొందరగా అయితే అంత తొందరగా అమ్మవారి దర్శనం కల్పించి పంపించడానికే మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.